Hi, hello, welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే కాల్చిన వంకాయతో పచ్చి పులుసు చాలా బాగుంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలనేది మనము ప్రాసెస్లో చూసేద్దాము. ముందుగా మనము వంకాయలు తీసుకోవాలండి. అది బారు వంకాయలు కానీ లేదంటే గుత్తి వంకాయలు కానీ మీ ఇష్టము. మనకి వేడి గిన్నెలు పెట్టుకోవడానికి ఇలా స్టాండ్ ఉంటుంది కదా, సైడ్కి కొద్దిగా ప్లాస్టిక్ ఉంటే అవి తీసేసి నూనె రాసి జస్ట్ లైట్గా నూనె అప్లై చేసిన వంకాయల్ని వాటి మీద పెట్టి చక్కగా లోపల మొత్తం కుక్ అయ్యేలాగా వీటిని కాల్చుకోవాలండి. అదే పొయ్యి ఉంటే కనుక ఈజీగా కాల్చుకోవచ్చు, మనకి అవైలబుల్ ఉండవు కాబట్టి గ్యాస్ మీద వీటిని కాల్చుకుంటున్నాం అనమాట. ఇది వర్షాకాలంలో చాలా కమ్మగా ఉంటుంది నోటికి. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు జస్ట్ ఇలా 2 వంకాయలు ఒక ఆనియన్ ఉంటే మనకి సరిపోతుంది. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు మీరు ఈ రెసిపీ చేస్తే. మీరు చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇవి అన్ని వైపులా ఈవెన్గా కుక్ అయ్యేలాగా దాన్ని మనం కాల్చుకోవాలండి. ఈ లోపల మీరు పక్కన ఒక చిన్న ఆనియన్ తీసుకొని, అంటే మీరు ప్రిపేర్ చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను వీడియోలో నేను చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా నేను ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుంటూ ఉంటాను. అట్లానే మీరు కూడా తీసుకునే క్వాంటిటీని డిపెండ్ చేసుకొని మీరు యాడ్ చేసుకుంటూ ఉండండి. ఈ లోపల పక్కన మనము ఒక ఆనియన్ తీసుకొని చాలా సన్నగా, ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకొని ఉల్లిపాయని రెడీగా పెట్టుకోండి. దీంట్లో మనం పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఆల్రెడీ యాడ్ చేస్తున్నాం కాబట్టి. మీకు వీడియోలో చూపించిన విధంగా చక్కగా ముందుగానే మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని రెడీ చేసి పెట్టుకోండి, నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బాండి పెట్టుకొని దాంట్లో ఒకే ఒక్క స్పూన్, టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎందుకంటే నేను ముగ్గురికి సరిపడేలాగా చేస్తున్నాను కాబట్టి మనం తినే స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక స్పూన్ జీలకర్ర, మంచిగా అరుగుదలకి మనము జీలకర్రని యూజ్ చేస్తాము. దీంట్లో మళ్ళీ సపరేట్గా మనం కారం ఏమీ యాడ్ చేయమండి, ఓన్లీ 2 ఎండుమిరపకాయలే. ఈ ఎండుమిరపకాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనము ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందాము. ఒక కమ్మటి ఫ్లేవర్ వస్తుందన్నమాట మన పచ్చి పులుసుకి. సో ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
వీడియోలో చూపించిన విధంగా నల్లగా అవ్వకూడదండి, జస్ట్ నార్మల్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము ఆల్రెడీ మనం కాల్చి పెట్టుకున్నాం కదా వంకాయలు, దీనిపైన ఉన్న పొట్టు ఆ బ్లాక్ లేయర్ మొత్తాన్ని మనము తీసేసేయాలి. మీరు వాటర్లో వేసుకున్నా ఈజీగా వస్తుంది, చల్లారిపోయినా ఈజీగా వస్తుంది. దీనికి అంత కష్టపడిన అవసరం లేదండి, ఊరికనే వచ్చేస్తుంది. ఇది మొత్తాన్ని ఆ బ్లాక్ కలర్ లేయర్ అనేది మనకి తగలకుండా మ్యాక్సిమం మనము నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఏదైతే ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేయించి పెట్టుకున్నామో దాన్ని ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అలానే ఏదైతే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నామో ఉల్లిపాయలని, వాటిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. కావాలి అంటే ఒక పచ్చిమిరపకాయని రౌండ్గా సన్న సన్న ముక్కలుగా కూడా యాడ్ చేసుకోండి, అది మీ చాయిస్. నేనైతే యాడ్ చేయట్లేదు. దీంట్లో సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. అలానే ఒక పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. మరి మనము తాలింపులు అలా ఏం వేయట్లేదు కాబట్టి ఎక్కువ పసుపు వేసుకున్నా కానీ అంతా మనకి పసుపు వాసన వస్తుందన్నమాట. సో పావు స్పూన్ పసుపు సరిపోతుంది. ఇప్పుడు కాల్చి పొట్టు తీసేసిన వంకాయలను కూడా దాంట్లోకి తొడిమెలు తీసేసి గుజ్జు మొత్తాన్ని దాంట్లో వేసేసుకొని దీన్ని మొత్తాన్ని వీలైనంత సేపు చక్కగా మనము మిక్స్ చేయాలి, బాగా కలిపేసుకోవాలి. అక్కడ వంకాయల్లో ఏది మనకి ఉండలు ఉండలుగా కానీ అలా ఉండకూడదు అనమాట. ఇది మొత్తం మిక్స్ అయిపోయి మనకి ఒక పేస్ట్ లాగా వస్తుంది. అలా మనం మిక్స్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు మనము వేయించి పెట్టాం కదా, అది మనము ఏం దంచకుండానే చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది మనం పిసుకుతున్నప్పుడే. దీని టేస్ట్ అంతా ఈ మిక్స్ చేయటంలోనే ఉంటుందండి, ఇంకా అంతకు మించి ఏం లేదు, దీన్ని మిక్స్ చేయటంలోనే ఉంటుందన్నమాట. చూడండి ఎంత చక్కగా తొందరగా ఇలాగ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుందో, అంత క్రిస్పీగా ఉందన్నమాట. అంటే కరెక్ట్గా ఫ్రై అయినట్టు లెక్క. ఇప్పుడు దీంట్లో మనము ముందుగానే నానబెట్టిన చింతపండు రసాన్ని నానబెట్టాం కదా, దీని రసం తీసుకొని ఈ రసాన్ని దీంట్లోకి మనము యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత ఈ రసము ఆ మిక్సర్ మొత్తాన్ని చక్కగా కలిపేసుకోండి, మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట. దీన్ని మనము ఉప్పు, కారము, పులుపు అన్నీ చెక్ చేసుకున్న తర్వాత అవసరమైతే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఇది మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కొంచెము మరీ తిక్కుగా కాదు కదా, కొంచెం పల్చగా ఉండాలి. మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. అన్నంలో కలుపుకుంటే ప్రతి ముద్దలోకి ఆ చారు అనేది అలా ఉండేలాగా ఉండాలన్నమాట. మనకి పప్పుచారు రసంలాగా ఇలా పడిపోదన్నమాట ముద్దలో నుంచి. ఆ ముద్దకి పట్టి ఉండేలాగా మనము కన్సిస్టెన్సీని, క్వాంటిటీని మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే చిన్న బెల్లం ముక్క టేస్ట్ కోసం, ఇది ఒక మంచి టేస్ట్ని ఇస్తుంది మన రెసిపీకి. చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోండి. బెల్లం లేదు అని అంటే ఓ it's okay, but పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకునే కాల్చిన వంకాయతో పచ్చి పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my video. Bye.